రైతు సోదరులకు నమస్కారం. Welcome back to our channel Raj agri info. ఈ మొక్కలు వచ్చేసి మనకి నాటుకొని దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. సో మీరు కొత్త ఇగుర్లను కూడా గమనించవచ్చు. అయితే ఈ కొత్త ఇగుర్లను గమనించినప్పుడు మీకు ఈ చిగుర్లలో పెస్ట్ను కూడా గమనించవచ్చు. మీరు మీరు చాలామంది మొక్కలు నాటేసి మనకి కమర్షియల్ ఈల్డింగ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుంది, అప్పుడు పెట్టుబడి పెడదాం, అప్పటి వరకు అవే పెరుగుతాయి అనుకుంటే చాలా పొరపాటు అది. కొత్త ఇగుర్లని కాపాడుకున్నప్పుడే మీకు మొక్క డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. సో మీకు వీటిలో మనం గమనిస్తే ఎఫిడ్స్ ఉన్నాయి కాబట్టి వీటి నివారణ కొరకు మీరు ప్రొఫెనోఫాస్ వచ్చేసి వన్ ఎంఎల్ పర్ లీటర్, అట్లనే దాంతోపాటుగా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి point five M L per litre, దాంతోపాటుగా నీమాయిల్ వచ్చేసి fifteen hundred P P M five M L per litre వేసి స్ప్రే చేసుకుంటే మీకు ఈ రసం పీల్చే పురుగులు పోయి ఇగుర్లు అనేవి మంచిగా సాగుతాయి.